ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన భక్తులారా, మనము గడిచిన భాద్రపద మాసములో వినాయక చవితి యొక్క ప్రవచనములు బాగుగా చెప్పుకున్నాం. మరి ఇప్పుడు మనందరము కూడా అశ్వయుజ మాసములోనికి ప్రవేశించిన వారమై ఉన్నాం. అశ్వయుజ మాసం అమ్మ ఆరాధన ఎంతో ప్రాముఖ్యత చెందినది. అశ్వయుజ మాసం అమ్మ మాసం, అమ్మ పూజలు చేసే మాసం కనుక ఈ అశ్వయుజ మాసములో శక్తి మనకి ఎంతో అవసరం. ప్రజలంతా కూడా రోగాల బారిన పడే మరి అటువంటి కాలం ఇది. ఆ కాలములో మరి వసంత ఋతువు, శరదృతువు చాలా గొడ్డు కాలం. ఈ రెండు కూడా యమదంశల వంటివి. రోగాలు వ్యాపించే ఋతువులు, జనం నాశనం అవుతారు. ప్రజలంతా కూడా భయాందోళనలో, బాధలలో, ఇరుకులలో, రోగాలతో ఇంట్లో ఒకరికి ఏదన్నా సమస్య వచ్చిందనుకో మనందరం ఎంత అల్లాడిపోతామండి చెప్పండి కుమార్తెలారా. కనుక ఈ మాసంలో మరి ఎండయు వానయు కూడా సమాన స్థితిలో ఉంటాయి. చలి కూడా సూర్యచంద్రులు సమానమైన ఉష్ణోగ్రతను ప్రసరిస్తారు. కనుక అటువంటి సమయంలో రోగాల బారిన పడే అవకాశము చాలా ఎక్కువగా. అందుకే ఈ మాసము యమదంశల వంటివి అన్నారు. అంటే యముడు కోరలు చాచి ఎవరిని తీసుకుపోదామా అని తిరుగుతూ ఉంటాడు. అటువంటి యమపాసానికి మనందరము చిక్కకుండా మరి ఉండాలంటే మరి శక్తి మనకి ఎంతో అవసరము. కనుక ఆనాడే పెద్దలు ఋషులైన వారు అశ్వయుజ మాసములో అమ్మ ఆరాధన చెయ్యండి, శక్తి కావాలి కనుక శక్తి ఆరాధన చెయ్యండి. మనము రోగాల బారిన పడకుండా ఉండాలంటే మనందరము కూడా శుభ్రముగా నియమ నిష్టలతో దేవి యొక్క ఆరాధన చేసిన నాడు ఎటువంటి చీడ పురుగు కానీ ఎటువంటి చీడ రోగము కానీ మనకు రాదని ఈ దేవి నవరాత్రి వ్రతము ఆనాడే మన పెద్దలు నియమించి ఉన్నారు. ఈ వ్రతము ఎప్పుడు ప్రారంభమవుతుందంటే కుమార్తెలారా, అశ్వయుజ మాసం ప్రారంభ దినాన్న నవరాత్రి మహోత్సవాలు మనం ఆరంభించాలి. మొదటి నెల అమావాస్య నాటికే మరి సంభారములన్నీ అంటే ఈ దేవి నవరాత్రి వ్రతానికి కావలసిన సరుకులన్నీ కూడా సిద్ధము చేసుకోవాలి.
అవిత్యన్నము ప్రసాదముగా స్వీకరించాలి. అంటే దేవికి ఏదైతే మనము నివేదన చేస్తామో ఆ ఆహారమే మనందరము కూడా ప్రసాదముగా తీసుకుంటూ ఏకవృత్తవ్రతము చేపట్టాలి. అంటే ఒక పూట మాత్రమే భుజించాలి. అర్థమవుతుందా? రోజంతా ఉపవాసం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ మనకి పురాణముల యందు ఒక పూట భోజనము ప్రస్తావించబడింది. మరి ఆరోగ్యముగా ఉన్నవారు రోజంతా ఉండి రాత్రులు తినొచ్చు. లేకపోతే మిగిలిన వారు ఉదయము పలహారము తీసుకుంటూ మధ్యాహ్నము పూర్తి భోజనము చేసి రాత్రికి మరలా అల్పాహారము తీసుకోవాలి. ఆ విధముగా ఒంటిపూట భోజనం మనందరము కూడా చెయ్యాలి. ఎత్తు పల్లాలు లేని మండపము ఏర్పాటు చెయ్యాలి అమ్మని కూర్చోబెట్టడానికి. మండపమంతయు కూడా ఎర్రని మట్టితో కలిపిన పేడతో అలకాలి. పేడంటే ఏ పేడ చెప్పండి? గోమయము తెచ్చుకోవాలి. గోమయము మనము అమ్మ మండపారాధన చేసుకోవడానికి గోమయమును సేకరించి దానిని ఎర్రని మట్టిని కలిపి మనము ఏ పీట అయితే అమ్మను కూర్చోబెట్టడానికి వేస్తున్నామో ఆ ఆసనము ఈ గోమయముతోటి ఎర్రమట్టితోటి బాగుగా అలకాలి కుమార్తెలారా. అలికిన తరువాత చేతి పొడుగున వెడల్పు పొడవులు చూసుకోవాలి. మన చెయ్యి ఎంతైతే ఉంటుందో అంత పొడవు వెడల్పులు చూసుకొని ఎత్తు అంతే ఉండాలి, చెయ్యెత్తు ఉండాలి. దాని మీద మనము అలంకృత పీఠము స్థాపించి మరి పందిరి వెయ్యాలి. పందిరి అంటే ఏంటి? మండపారాధనే. పందిరి వెయ్యాలన్నా, పీట వెయ్యాలన్నా, కలసము స్థాపించాలన్నా ఇదంతయు కూడా మండపారాధన చెయ్యాలి మనందరము కూడా. ఆ తరువాత మండపమునకు తోరణాలు కట్టాలి. మంత్రవేత్తలైన బ్రాహ్మణులను, వేద పండితులను మీరు ఆహ్వానించుకోవాలి. బ్రాహ్మణుని అంటే వేదము తెలిసిన వారిని, ఋత్విక్కులను ఆహ్వానించాలని మరి పురాణముల యందు మనకి కనపడుతూ ఉన్నది. ఋత్విక్కులు అంటే వేదము తెలిసినవాడు, వేద మంత్రాలు వచ్చిన బ్రాహ్మణుని మనం ఆహ్వానించి దేవి నవరాత్రి వ్రతమును మనం ప్రారంభించాలి. వారు సూచించిన విధముగా సంభారములన్నీ కూడా మనము సిద్ధము చేసుకొని ఆ వేదము తెలిసిన బ్రాహ్మణుడు చెప్పేవన్నీ కూడా మనము పాటిస్తూ నవరాత్రి వసము మనందరము కూడా కుమార్తెలారా నిష్టగా చెయ్యవలసిన వారమై ఉన్నాం.
మరి ముందుగానే అన్ని సంభారములు సిద్ధము చేసుకున్న మనము అమ్మ పూజ చేయడానికి పాడ్యమి నాడు తెల్లవారుజామున లెగాలి. అందుకే సీతెత్తి గంధములో ఉంది కదా, ఓ కుమారుడా తెల్లవారుజామున లేచి జైగంట గొప్ప శబ్దముతో కొట్టుడి అనే మాట మనకి శ్రీశక్తి గ్రంథములో కనపడుతూ ఉన్నది. ఇది రోజు చేయవలసిన పని. తెల్లవారుజామున లెగడం అన్నది నవరాత్రుల్లోనే కాదు, ప్రతిరోజు కూడా స్త్రీలను పురుషులను కూడా బ్రాహ్మీ ముహూర్తమును లేచి అమ్మ ఆరాధన లేక ఇష్టదైవ ఆరాధన చేసి మన పనులు చక్కబెట్టుకోవలసిన వారమై ఉన్నాం. తెల్లవారుజామున లేచిన వారికి జ్ఞానము వృద్ధి చెందుతుంది, ఆయుస్సు పెరుగుతుంది, ఆరోగ్యము సమకూరుతుంది. అలాగుననే ఆ రోజు పనులన్నీ కూడా సకసక అయిపోతాయి. సమయం లేదనడానికి ఉండదు. తెల్లవారుజామున లేచిన వారికి బోల్డు సమయం ఉంటుంది. అదే పొద్దు ఎక్కాక లేచారనుకో, 9 గంటల 10 గంటలు లేచిన వాళ్ళకి రాత్రి 12 అయినా కూడా పనులు అవ్వవు. కనుక మన పనులన్నీ సక్రమంగా అవ్వాలన్నా మనందరము కూడా బ్రాహ్మీ ముహూర్తమున నిద్ర లేవలసిన వారమై ఉన్నాం. ఆ పాడ్యమి నాడు మీరందరూ కూడా నిద్రలేచి స్నానాదులు చేసి ఋత్విక్కులను ఆహ్వానించి అర్ఘ్యపాదములు వారికిచ్చి నూతన వస్త్రాలు బహుకరించి మనము ఉండాలి. దేవి పూజలో పిసినారితనం పనికిరాదు కుమార్తెలారా, స్తోమకు తగ్గట్లుగా. అందుకే అంటారు యథాశక్తి, మనకి ఎంత ఉందో అంత మనము మరి పిసినారితనము లేకుండా ఉండాలి. అలాగుననే లేనిపోని బడాయిలకు కూడా మీరెవరూ కూడా పోకూడదు. 9 మందిని కానీ 5గురిని కానీ ఒక్కొక్కరితో కానీ దేవి జపము జరిపించాలంట. ఏ రోజు మనం ఏ రోజైతే దేవి నవరాత్రి వ్రతము చేస్తున్నామో ఆ రోజు 9 మందితో కానీ లేదా 5గురితో కానీ ఒకరితో కానీ బ్రాహ్మణులను సిద్ధపాటు చేసుకొని వారితో అమ్మ వేద మంత్రముల జపము మనం అందరము చేయించుకుంటే మనకి ఎటువంటి ఆటంకమును, ఎటువంటి మరి దుష్టశక్తుల యొక్క ఆటంకములు కూడా మనకి కలగకుండా ఉంటాయి. దేవి మంత్రపారాయణ వారు చేస్తుంటే అమ్మ వచ్చి సింహాసనం మీద కూర్చుంటుంది. శాంత స్వభావులైన వేద పండితులను మీరు ఆ పూజలకు ఆహ్వానించాలి. వేద మంత్రములతో స్వస్తి వచనాలతో సింహాసనం వేదిక మీద తెల్లని వస్త్రము వెయ్యాలి. అందులో అమ్మవారిని మనము కూర్చోబెట్టాలి కుమార్తెలారా. కూర్చోబెట్టిన తర్వాత ఎలాంటి పటము లేదా ఎటువంటి విగ్రహం ఉండాలి ఆ ఆసనం మీద అంటే, చతుర్భుజ ముక్తాహార శోభిత దివ్యాంబరధారిణి శంకర చక్ర గదా ఆయుధ సమేత సింహవాహన అధిష్ఠిత అయిన దేవి ప్రతిమను ఆ సింహాసనములో ఉంచాలి.
కొందరైతే మరి అష్టభుజములతో ఒప్పారే మూర్తిని కూడా ప్రతిష్ఠిస్తారు. అది కూడా మంచిదే. అమ్మ ఆ రోజు రాక్షసులను సంహరించడానికి ఏ అవతారం ఎత్తిందో ఆ రూపమునే మనము పూజించాలి. ఎందుకంటే ఆవిడ ఆ రోజే మనకి కనబడింది. అంతకుముందు నిర్గుణ రూపిణిగా ఉన్నది. బ్రహ్మలోను విష్ణువులోను అందరిలోనూ కూడా ఉన్న తల్లి ఆమె ముగ్గురులోనూ ఉంది. కానీ నిర్గుణముగా ఉండి జరిగిస్తూ ఉంది కనుక అప్పటి వరకు అమ్మ రూపం ఎలా ఉంటుందో, అమ్మ ఎలా ఉంటుందో మనకెవ్వరికీ తెలియదు. కానీ మరి ఈ దుష్ట రాక్షసులను సంహరించడానికి అమ్మ ముగ్గురు శక్తుల్ని ఏకము చేసుకొని దేవతలందరి శక్తిని కూడా తాను దేవతలందరూ కూడా శక్తిని ధారపోసి అమ్మని పిలిచిన వారై ఉన్న అప్పుడు అమ్మ ఈ చతుర్భుజ సమన్వితమైన రూపము ఏర్పాటు చేసుకొని సింహవాహనం ఎక్కి మరి దేవతలందరికీ కూడా దర్శనమిచ్చినట్లుగా కనబడుతుంది. అటువంటి దేవి మూర్తిని మనము నవరాత్రి వ్రతములో మనము పీఠం మీద కూర్చోబెట్టవలసిన వారమై ఉన్నాము కుమార్తెలారా. ఆ తరువాత నవక్షరమంత్రార్చన జరిపించాలి, కలశ స్థాపన చెయ్యాలి. అన్ని పూజలకి మనము వరలక్ష్మి వ్రతానికి కలశారాధన చేసుకున్నాం, గణపతి ఆరాధనకి కలశారాధన చేస్తాం. మరి జగన్మాత ఆరాధన కూడా కలశారాధన చెయ్యాలి. మరి ఆ కలశములో ఏమెయ్యాలి చెప్పండి కుమార్తెలారా? ఏమెయ్యాలి? పంచపల్లవములు వెయ్యాలి. రావి, మర్రి, మేడి, జువ్వి, మోదుగా అనే పరిమళం వెదజల్లే మామిడి పరిమళం వెదజల్లే ఈ 5 చిగుర్లను మనము తెచ్చుకొని ఆ మరి కలసములో నీటిలో వెయ్యాలి. ఆ పంచపల్లవములతోటే కాకుండా ఇంకా ఏమెయ్యాలంట కుమార్తెలారా? బంగారము, మనులు, రత్నాలు కూడా. అంటే స్తోమతకు తగ్గినట్లుగా మన దగ్గర బంగారు రాసులు, మనులు, రత్నాలు ఉన్నాయనుకోండి, అవి కూడా ఆ కలసములో వెయ్యాలంట. వేసేటప్పుడు మంత్రము జపించాలి. కలస ఆరాధన చేసేటప్పుడు మంత్రపూరితమైన శుభ్రజలాన్ని నింపాలి. ఇవి అన్నీ కూడా నీళ్ళు వేసేటప్పుడు మంత్రము. అలాగుననే ఈ నవరత్న రాసులను వేసేటప్పుడు కూడా మనందరము కూడా మంత్రము జపిస్తూ ఆ కలస ఆరాధన చేయవలసిన వారమే. మంత్రములు రాని వారికి అమ్మయే మహామంత్రం, ఆమె నామమే దుర్గ అనేదే మహామంత్రము. కనుక మరొక మంత్రం మనకు లేదు. దుర్గా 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 అనుకుంటూ కలసం పెట్టుకుంటే సరిపోతుంది మంత్రాలు రాని వారు.
ఈ విధముగా మనము కలశారాధన చేసుకున్న మనమందరము కూడా అమ్మ పూజకు కావలసిన సంభారములన్నీ కూడా వేదికకు దగ్గరగా, పీఠానికి దగ్గరగా పెట్టుకోవలసిన వారమై ఉన్నాము కుమార్తెలారా. ఆ తరువాత నవరాత్రి వ్రతము చేసి మనానికి ఖచ్చితముగా బాజా భజంత్రీలు ఉండాలి. ఇలా ప్రారంభించి 9 రోజులు ఉపవాస దీక్షతో, అంటే ఏకభుక్త భోజనముతో, రాత్రిపూట లేదా మధ్యాహ్నము ఒక పూటే భోజనము చేస్తూ మనము నిత్యార్చన చెయ్యాలి. అంటే 3 పూటల ఆరాధన చెయ్యాలి ఈ నవరాత్రి వ్రతం. ఒక పూట భోజనము చెయ్యాలి. పూజలు ఎన్ని చెయ్యాలి? అమ్మకి పూజ ఎన్నిసార్లు చేయాలి? 3 పూజలు. తిరాత్రములు, తిరాత్రవ్రతం మనకు ముందుంది. కానీ 3 పూటలు కూడా మనము ఉదయము, మధ్యాహ్నము, రాత్రియు కూడా ఈ 9 రోజులు కూడా దీపారాత్రములు జగన్మాత పూజ మనందరము కూడా చెయ్యవలసిన వారమై ఉన్నాం. ఈ విధముగా అమ్మ ఆరాధన భక్తి శ్రద్ధలతో నవరాత్రోత్సవం జరిపితే ఆ దేవి అనుగ్రహించి విశేషంగా వాంఛిత కోరికలను ప్రసాదిస్తుంది. మనం ఏమైతే కోరుకుంటున్నామో అన్నీ జరుగుతాయి. రోజు వివిధ పుష్పాలతో అమ్మని అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. నారికేలాది ఫలాలను నివేదన చెయ్యాలి. అర్థమవుతుందా? ముగింపు నాడు షడ్రసోపేతంగా సకల ప్రయోజనానికి అన్న సంతర్పణ చెయ్యాలి. పరిమళ ద్రవ్యాలతో అమ్మని ముంచెత్తాలి. అంటే మంచి సుగంధము కలిగిన ధూప నైవేద్యములు అమ్మకి సమర్పించాలి. ఈ విధముగా 9 రోజులు మనము నవరాత్రి వ్రతము చేసిన తరువాత దశమి నాడు 10వ రోజు ఆనందముగా అమ్మకి మరి అన్ని రకాల వంటలు చేసి ముత్తైదువులకు లేదా మరి పేదలకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి, చుట్టాలకి అందరికీ కూడా ఆనందముగా 10వ రోజు భోజనములు పెట్టుకోమంటుంది అమ్మ నవరాత్రి వ్రతము చేసేవారు. ఈ విధముగా మనకి ఈ నవరాత్రి వ్రతములు ఉన్నాయి. ఆ విధముగానే మరి పూర్వకాలములలో దేవి నవరాత్ర సమయములో ఎనుబోతును బలి ఇవ్వడము లేదా మరి జంతు బలి ఇవ్వడం అనేది ఉండేది. కనుక ఆ విధముగా చేసేవారు ఆ విధముగా చెయ్యండి, ఈ విధముగా చేసేవారు ఈ అండి. అమ్మ ఆరాధనకు ఉపయోగించే జంతు బలి మరి ఆ జంతువుకు అమ్మ యొక్క మరి స్థానాన్ని ఇస్తుంది కనుక అమ్మ యొక్క మణిదీపములో ఆ జంతువుకి స్థానం ఉంటుంది కనుక ఆ బలి ఇవ్వడం వెనుక మరి మేలే ఉంది కానీ కీడు లేదు. ఒక జంతువుని బాధ పెడుతున్నామన్నది మరి మరి ఉంటుంది కానీ అది స్వర్గాన్ని అధిరోహిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కుమార్తెలారా, జంతు బలులు వద్దు. ఏ జీవిని మనము హింసించకూడదు. కనుక మీరందరూ కూడా జంతు బలిని బదులు మరి మనము కొబ్బరిలు కొడుతున్నాము, అలాగే బూడిద గుమ్మడి పండు ఇలాంటి బలులు మనము సమర్పిస్తే సరిపోతుంది. కనుక ఎవరు కూడా జంతు బలి జోలికి నవరాత్రి వ్రతంలో కూడా పోవద్దు. జగన్మాత ప్రేమమయురాలు, ఆమె తల్లి వంటిది. జీవరాశులన్నిటికీ కూడా అమ్మ తల్లి. కనుక ఆవిడ ఏనాడు కూడా జీవహింసను కోరుకోదు. కనుక మనము కూడా జీవహింస చెయ్యవద్దు. నవరాత్రి వ్రతములో నోరు అదుపులో పెట్టుకోండి. ఎవరిని చెడు మాటలు అనకండి. ఎందుకంటే ఆ వ్రతము చేసేటప్పుడు జగన్మాత మనతోటే, మనలోనే మనల్ని ఆవహించి ఉంటుంది. కనుక ఆ రోజులలో, ఆ దినములలో మనము ఎవరిని ఏమన్నా అది మనకే తగులుతుంది. ఒకవేళ ఎవరన్నా మనల్ని ఆ సమయంలో ఏమన్నా అన్నా జగన్మాత అమ్మను అవమానించినట్లే. కనుక మనందరము కూడా వ్రతము చేసేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. అలాగుననే నోటిని కూడా శుభ్రముగా ఉంచుకోవాలి. నోరు దుర్వాసన రాకూడదు నవరాత్రి వ్రతము చేసేవారు. అలాగుననే కుమార్తెలారా, కుక్క మైలు కానీ ముట్టు మైలు కానీ మీకు అంటకూడదు. అర్థమవుతుందా? కుక్కని ఎవ్వరూ ముట్టుకోకూడదు. చాలా జంతువులకి చాలా దూరముగా ఉండాలి. అలాగుననే ముట్టు నీళ్లు తగిలిన స్త్రీల యొద్దకు కానీ అటువైపు కానీ మీరెవ్వరూ వెళ్ళకూడదు. చాలా నిష్టగా అమ్మ వ్రతాన్ని చెయ్యాలి. అర్థమవుతుందా కుమార్తెలారా? ఈ విధముగా జగన్మాత వ్రతాన్ని మీరందరూ ఆచరించి అమ్మ కృపకు పాత్రలు కావాలి. నవరాత్రి వ్రతము ఇప్పుడు వరకు మనం చెప్పుకునేదంతా కూడా దేవి భాగవత పురాణము నుంచి మనము నవరాత్రి వ్రతము ఏ విధముగా చెయ్యాలి, ఆసనము ఏ విధముగా వేయాలి, కలశారాధన ఏ విధముగా చెయ్యాలో చెప్పుకున్నాం. ఇవి అన్నీ జరిగిన తరువాత త్రికోణ కుండాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము వేద బ్రాహ్మణులను ఆహ్వానించి మంత్రపూర్వకముగా హోమాలు చెయ్యాలంట. కుదిరిన వారు హోమము కూడా చేస్తే మనకి చాలా మంచిది. త్రికాల పూజలు జరుపుతూ పరిమళ ద్రవ్యాలతో సుగంధ బంధుర పుష్ప సమూహములతో అమ్మవారిని ముంచించాలి. ఇందాకే చెప్పుకున్నాం, మూడు కాలములంటే త్రికాలములు, ఉదయము, మధ్యాహ్నము, రాత్రియు అమ్మ ఆరాధన చేస్తూ రకరకాల పువ్వులతో రకరకాలుగా పువ్వులు తెచ్చి పరిమళాలుగా ధూపము వేసి, రకరకాలుగా పువ్వులు వేసి పరిమళాలతో ధూపము వేసి ఆనందముతో అమ్మకు మేము, ఆనందముతో అమ్మకు మేము పూజలు చేస్తే మనసే మాకు తెలియని ఏదో హాయి మాకు, hi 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 hi. తెలియని హాయి హాయి మాకు, hi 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 hi. Durga భజనలు చేస్తూ ఉంటే, దుర్గానామం జపిస్తుంటే నాలో ఏవో తెలియని ఊహలు, నాలో ఏవో తెలియని వింత వింతగా కదులుతూ ఉంటే మరువలేను ఆ హాయి ఎంతో మధురముగుంటుందమ్మా, మరువలేను ఆ హాయి ఎంతో మధురముగుంటుందమ్మా. దగదగలాడే మనములు గూచి, దగదగలాడే నగలను తెచ్చి మెడలో హారము అమ్మకు పెట్టి ఆనందముతో అలంకరించి, ఆనందముతో అలంకరించి నీకు పూజలు చేస్తూ ఉంటే మరువలేను ఆ హాయి ఎంతో మధురముగుంటుందమ్మా, మరువలేని ఆ హాయి ఎంత మధురముగుంటుందమ్మా అంటూ మనము పాట పాడుకున్నట్లుగా అమ్మ ఆరాధన త్రికాలములలో కూడా ఆనందముతో చెయ్యాలి. సంగీత, సాహిత్య, నృత్యాది కళలను అమ్మవారి కైంకర్యానికి వినియోగంగా వినియోగించాలి. అలా తమ కళలను సార్థకము చేసుకున్న వారి జన్మలు ధన్యమవుతాయి కుమార్తెలారా. దేవి అనుగ్రహానికి విశేషంగా పాత్రులవుతారు. యజమానుడు, ఈ పూజ చేసే యజమానుడు 9 రోజుల పాటు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద నిద్రించాలి. అనారోగ్యాది కారణాలు ఉంటే తప్ప, లేకపోతే చన్నీటి స్నానమే చెయ్యాలి. ఈ వ్రతము చేసే యజమాని మరి చాలా నిష్టగా ఉండాలంట. ఆ రోజులలో అమ్మ వ్రతము చేసే అన్ని రోజులు కూడా ఏ స్త్రీనన్నను కూడా జగన్మాత యొక్క రూపముగానే భావించాలి తప్ప మరో రూపముతో చూడకూడదు. అలాగుననే ఈరోజు దేవి వ్రతములో ఉంటూ ఉన్నారు చాలామంది. కానీ మామూలుగా ఫోన్లో వీడియోలు చూడడం, ఇన్స్టా, అలాగుననే ఫేస్బుక్, రకరకాల యాప్ల ద్వారా మరి చాటింగులు ఇవన్నీ చేస్తున్నారు. వ్రతములో ఉన్న అన్ని రోజులు కూడా మనము చేసుకుంటే వృత్తిరీత్యా పని తప్పించి ఇలాంటి వినోదములు, చెడు వ్యసనాలు, చాటింగులు, ధూమపానము, మద్యపానము, మాంసాహారము, స్త్రీల యొక్క వేరొక విధముగా చూచుట, స్త్రీ సాంగత్యము పురుషులకు పనిచెయ్యవు. అలాగుననే బ్రహ్మచర్యమును పాటించాలి, చన్నీటి స్నానము చెయ్యాలి. అలాగుననే వెల్లి ఉల్లిల్లి కామ కోరికలను పెంచే ఆహారమునకు దూరముగా ఉండి సాత్వికమైన ఆహారమును తీసుకోవాలి. కారము ఎక్కువగా ఉండకూడదు.
కోరికలు అస్సలు రాని ఆహారమును మనము ఈ 9 రోజులు ఉండాలి. అమ్మ మీద మనసు లగ్నం పెడితే ఎందుకు వస్తాయి కోరికలు చెప్పండి? అమ్మ భజన, అమ్మ ప్రార్థన, అమ్మ నామము, అమ్మ జపము, అమ్మ భజన, అమ్మ మాల, అమ్మ పాటలు, అంతే. అమ్మ ప్రవచనాలు అవి తప్పించి మరొక్క ఆలోచన మన ఒంటిలోకి రాకూడదు. మనము వ్యర్థమైన ఫోన్లో చూసామనుకో అటువైపు వెళ్ళిపోతుంది. ఆ 9 రోజులు కూడా మనం వ్రతము చేస్తున్న మనము దేవి మీద తప్పించి ఎవరి మీదకే మనసు వెళ్ళకూడదు. మనకి ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అన్నీ కూడా అమ్మ మీద వేయాలి. కనుక మనం ఉత్తరీత్యా చేస్తున్న పనులు తప్పించి మిగతా ఏట్ల విషయంలో కూడా మనము కొన్నాటికి దూరముగా ఉండాలి. కామాన్ని ప్రేరేపించే ప్రతి విషయానికి కూడా వ్రతము చేసే అందరూ కూడా దూరంగా ఉండాలి కుమార్తెలారా. బ్రహ్మచర్యాన్ని పాటించాలి.